Hi friends, DSC result అయితే ఇవ్వడం జరిగింది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కూడా వేగవంతంగా జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ యొక్క డిఎస్సిలో హారిజెంటల్, వర్టికల్ రిజర్వేషన్ విభాగాలలో మరి కొంత తడబాటు అయితే అభ్యర్థులు కావచ్చు, ఇటు గవర్నమెంట్ కావచ్చు పడుతూనే ఉన్నది. మరి కొంతమందికి ఈ యొక్క రిజర్వేషన్స్లో అదేవిధంగా ఓపెన్లో కొన్ని మెరిట్ వచ్చినప్పటికీ కూడా లిస్టులో పేరు లేదని అంటున్నారు. మరి వాటన్నిటికీ కూడా కొన్ని ఈ యొక్క విద్యాశాఖ తప్పిదాలు కూడా కావచ్చు అంటున్నారు. ఇక్కడ ఈపీటీ అనర్హతపై దిద్దుబాటు అని కూడా మనకి ఈ పేపర్లో మనకి గమనించడం జరిగింది. స్పెషల్ టీచర్స్కి సంబంధించి అది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. డిఎస్సిలో ఈపీటీ అనర్హతపై దిద్దుబాటు. విజయనగరం డిఎస్సి ప్రత్యేక విద్యా ఉపాధ్యాయ అభ్యర్థుల స్కోర్ కార్డులు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అర్హతపై జరిగిన పొరపాట్లపై అధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు. ఈపీటీ సాధించలేదని అనర్హత వేటు శీర్షికన శనివారం ఈనాడులో ప్రచురితమైన కథనంపై డిఎస్సి నియామక బోర్డు స్పందించింది. ప్రత్యేక విద్యా అభ్యర్థుల స్కోర్ కార్డులు సరిదిద్ది అర్హులుగా మార్చింది. వాస్తవానికి స్పెషల్ టీజీటీ అభ్యర్థులకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉండదు. మరి ఇటువంటి మీరు ఎగ్జామ్ రాస్తేనే సరిపోదు, మీకు వచ్చినటువంటి స్కోర్ కార్డులో ఎటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, తప్పిదాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటిది ఒకసారి గమనించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి ఉద్యోగం మిస్ అయితే మరలా డిఎస్సి ఎప్పటికో కానీ పడదు. అందువల్ల చాలా అలర్ట్గా ఉండండి. మీ యొక్క సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కూడా జాగ్రత్త వహించండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఉపాధ్యాయులుగా ఎంపికైన తర్వాత మరి ఏం చేయాలనేటువంటిది వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. Please subscribe our channel. Thank you friends. జై హింద్. All the best.